జై పవనపుత్ర హనుమాన్ కీ జై. ఆంజనేయ స్వామి అంటే హనుమంతుల వారు. హను ఆంజనేయ స్వామి అనుగ్రహం కోసం అత్యంత శక్తివంతమైన మంత్రాలు, శ్లోకాలు తెలుగులో ఈ విధంగా మనం చదువుకోవాలి. పిల్లలకు కూడా ఇవి నేర్పించాలి. ఆంజనేయ స్వామి మూలమంత్రం ఇది చాలా శక్తివంతమైన మంత్రం. ఓం నమో భగ ఓం నమో హనుమతే రుద్రావతారాయ సర్వశత్రు సంహరణాయ సర్వరోగహరాయ సర్వవశీకరణాయ రామదూతాయ స్వాహ. ఇది మరొకసారి చదువుతాను. అతి శక్తివంతమైన ఆంజనేయ స్వామి మంత్రం ఇది. మూలమంత్రం అంటారట. ఓం నమో హనుమతే రుద్రావతారాయ సర్వశత్రు సంహరణాయ సర్వరోగహరాయ సర్వవశీకరణాయ రామదూతాయ స్వాహ. ఆంజనేయ స్వామి మూలమంత్రం ముచ్చటగా మూడు సార్లు అయిపోతుంది. ఇంకొకసారి చదువుతాను వినండి. ఓం నమో హనుమతే రుద్రావతారాయ సర్వశత్రు సంహరణాయ సర్వరోగహరాయ సర్వవశీకరణాయ రామదూతాయ స్వాహ. మరొకటి ఇంకొకటి హనుమాన్ గాయత్రి మంత్రం. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఇది మనం మంత్రపుష్పంలోనూ అందరి దేవుళ్ళవి చదువుతాం కదా, అప్పుడు ఇదే చదువుతాం నేను. ఓం హనుమాన్ గాయత్రి మంత్రం. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఓం ఆంజనేయ నమస్కార శ్లోకం. ఆంజనేయ స్వామికి నమస్కారం చేస్తున్నప్పుడు చదువుకోవాల్సిన శ్లోకం అన్నమాట. ఓం ఆంజనేయ నమస్కార ఓం ఆంజనేయ నమస్కార శ్లోకం. ఓం మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఓం మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఓం మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఇది ఆంజనేయ స్వామికి నమస్కారం చేసేటప్పుడు. ఇదైతే నాకు నా చిన్నప్పుడు ఎనిమిదో ఏడు నుంచి వచ్చు. నేర్పించండి అమ్మా పిల్లలందరికీ కూడాను, తల్లి తండ్రి అందరూను.
అత్యంత సరళమైన మంత్రం ఇది. లాస్ట్ది నాలుగు. ఓం నమో భగవతే హనుమతే నమః. ఓం నమో భగవతే హనుమతే నమః. ఓం నమో భగవతే హనుమతే నమః. ఇంతటి చక్కటి ఆంజనేయ స్వామివి చిన్నపిల్లలకి ఆంజనేయ స్వామి అంటే చాలా ఇష్టం నాకు తెలిసి. ఆంజనేయ స్వామిది జ్వరం వచ్చినా కూడాను నేను మా పిల్లలకు కూడాను, ఇప్పుడు నాకు డెబ్భై రెండేళ్ళ నేను మాట్లాడుతున్నాను. చక్కగా ఆంజనేయ స్వామి అంటే పిల్లలకి చాలా ఇష్టంగా ఉంటుంది. చిన్నప్పటి నుంచి కూడాను భయం ఉండదు అనే భావంతోటేను మనం నేర్పిస్తామన్నమాట అందరమును కూడాను. నేను మా పిల్లలకి నేర్పించాను అలాగే చిన్నప్పుడు. ఇక్కడ ఇది చూస్తున్న అమ్మలు నాన్నలు ఎవరైనా సరే, లేకుంటే నాలాంటి నానమ్మలు అమ్మమ్మలు ఎవరైనా ఉంటే కనుక చిన్నపిల్లలకి చిన్నప్పటి నుంచి నేర్పించండి. ఆంజనేయ స్వామి రక్షణగా ఉంటాడు పిల్లలకి, అస్సలు భయపడరు పిల్లలు. ఆంజనేయ శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని అనుకోమని ఇదే మాటలు చెప్పేదాన్ని అనమాట. భయం జ్వరం వచ్చినా ఎక్కడికైనా వెళ్తున్నా వాళ్ళు ఒక్కళ్ళును అట్లాగా మీరు కూడాను అందరూ చెప్పండి అమ్మా, పిల్లలకి చక్కగాను నేర్పించేయండి. ముందు పైకి గట్టిగాను చదవాలి. ఇది చదవటం రాని వాళ్ళు, ఇప్పుడు అందరూ ఇంగ్లీష్ మీడియం కదా, చదవటం రాని వాళ్ళు తల్లులు నానమ్మలు అమ్మమ్మలు ఎవరైనా సరే పైకి చదివేయండి అంతే. గట్టిగా చదివితే వచ్చేస్తాయి. నేను మా మనవరాలకి అట్లాగే నేర్పించాను, అమెరికాలో ఉన్న మనవలకి చిన్నప్పుడంతాను వచ్చేస్తాయి అంతే. మనం గట్టిగా చదువుతూ ఉంటే చాలు, రోజు ఏదో ఎప్పుడో ఒకసారి కాదు, రోజు చదువుతూ ఉంటేనే వాళ్ళకి వస్తాయన్నమాట. ఇవన్నీ కూడాను ఆంజనేయ స్వామి అంటే ఇంకా అసలు చెప్పొద్దు, పిల్లలకి ఇష్టం. తర్వాత భయం లేకుండా ఉంటుందని కూడా అవే నేర్పిస్తామన్నమాట ఎక్కువ చిన్నప్పటి నుంచి. ఓకేనమ్మా. పవనపుత్ర హనుమాన్ కీ జై. Thank you, thank you to you all so much for watching all of my videos. Thank you.